వైసీపీ నాయకులు అదేవిధంగా గవర్నర్లు అనంతపురం మేయర్ గారు వసీం గారు మాట్లాడుతున్నారు. దయ్యాలు వేదాలు వల్ల చెట్లుంది. వాళ్ళు మూడున్నర సంవత్సరం ఆ రోజు అనంత వెంకటరామరెడ్డి గారు ఉన్నారు, మీరు మీరే ఉన్నారు. మీరు చేసిన అభివృద్ధి మీ ఘనత ఏందో చెబితే మేము కూడా హర్షిస్తాం. అట్లా కాకుండా మాది నలభై డివిజన్ ఆజాద్ నగర్, మా భార్య ఇండిపెండెంట్ కార్పొరేటరు. ఇంతవరకు అయింది. మూడున్నర సంవత్సరంలో మీరు ఎన్ని కాలువలు ఎన్ని రోడ్లు వేశారు? మేము గుత్తలు అదేవిధంగా టౌన్ ప్లానింగ్ అప్పుల కోసము కోర్టులో మేము డబ్బులు కట్టాము. అయినప్పటికీ ఇప్పటి వరకు మా వార్డులో ఒక గంపెత్తిన పాపాన్ని పోలేదు. మన ఎమ్మెల్యే గారు వస్తే ఆయన దృష్టికి తీసుకెళ్తే ఈ వార్డు నేను దత్తత తీసుకుంటాను మధు, తప్పకుండా నేను డెవలప్ చేస్తా అని మన టెండర్లో అరవై లక్షల వరకు టెండర్లు వేశారు. ఈ మూడున్నర సంవత్సరంలో మీరు టెండర్లు ఎందుకు పిలువలేదు, ఒక్క వర్క్ ఎందుకు చేయలేదు? మీ చేతనైతే మేయర్ గారు మా వార్డుకు రండి, ఇట్లా ఫోటో చూపిండి, ఇది నేను వేయించినానే. దద్దమ్మ మాట మాట్లాడుకుంటా, అమూల్ బేబీ మాట మాట్లాడుకుంటా, ఏదో మేయర్ చాలా మంచోడు అని నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టి మేయర్ అయినావు, అమూల్ బేబీ నీ పేరు. మేయర్ గారు మీకే అంకుల్ ఏం చెప్తే చేసేవాడు, ఇప్పుడు అంకుల్ మించిపోయినావు. నీ కమిషన్ దందా, ఒక నాలుగైదు కార్బన్ పెట్టుకోవడము. మన ప్రెస్ మీట్లో చూసాము, ఒక ఆయన రేపిస్టు, ఒక ఆయన రౌడీ షీటరు, ఒక ఆయన వేరే అమ్మాయిని సౌజన్యం చేస్తున్నాడు. సొంత బాబుని హత్య చేసిన ముద్ద కూర్చొని ఆ రౌడీ షీటర్లు టౌన్ అంతా భయపడం చేస్తున్నారు. మన వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమం చూసాం మేము. అదేవిధంగా మీరు చేసిన ఘనత ఏమీ లేదు. ఈ రోడ్డు పంగల్ రోడ్ నుంచి బళ్ళారి బైపాస్ రోడ్ వరకు జరిగిన మూడు వందల యాభై కోట్ల వర్కుల్లో మీరు కమిషన్ దోచుకొని నీది తినాలి నాది తినాలి అని కార్పొరేటర్లు ముంజేసినారు. మీ కార్పొరేటర్లు చెప్తారు ఈరోజు మా పరిస్థితి చాలా ఆందోళనగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది, అప్పుల పాలు ఏమన్నా కూడా పెడిచోలు పెట్టేసి వాళ్ళు అస్సలు పట్టించుకోకుండా దోచుకున్న వైనము. కుక్కర్ ఆపరేషన్ అంటారు, కుక్కర్ ఆపరేషన్ చేయరు, డబ్బులు దోచుకుంటారు. డంపింగ్ యార్డ్ కోర్టు కూడా దోచుకున్నారు. అది అందరికీ తెలిసి సత్యమే. ఇక నగరం ఇదే. మేధావులు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, ఎంప్లాయీస్, పెన్షనర్స్, ప్రతి ఒక్క కర్షకులు, ఆటో కార్మికులు కూడా అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటారు, అన్ని గమనిస్తారు. ఇది పదకొండోసారో పన్నెండోసారో ప్రతిసారి ప్రెస్ పెట్టడము. మా ఎమ్మెల్యే ఏం చేశాను, వచ్చి ఎనిమిది నెలలు అయిందయ్యా, మేమేదో చేసి చూపిస్తాం, టైం ఏంది, మీరేం చేశారు? మీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు గౌరవనీయులు, ఆయన లాస్ట్ వన్ ఇయర్ కౌన్సిల్ రాలేకపోయినాడు. వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ కార్పొరేటర్లు దెబ్బకే మీరా మాట్లాడింది మా గురించి, మా ఎమ్మెల్యే గురించి. అదేవిధంగా మన ఈ రోడ్డు వెడల్పులో ఎక్కడ చూసినా అలైన్మెంట్, జిగ్జాగ్ అలైన్మెంట్. డబ్బులు ఇస్తే కొట్టారు, డబ్బులు ఇవ్వకపోతే కొట్టేస్తారు. ఉదాహరణకు మాజీ డిఎస్పి బాలాసింహ గారు ఆయన ఎందుకు కొట్టేశారు? ఆయన ఆవేదన అంతా ఇంత కాదు. కొక్కోలలో అదే బిక్సీ దగ్గర ముప్పై ఐదు అడుగులు ఉంది రోడ్డు. ఇదా మీ డెవలప్మెంట్? మీరా మాకు చెప్పేది మా ఎమ్మెల్యే గురించి? దయ్యాలు వేదాలు వలిస్తున్నాయి. మీకు పదకొండు సీట్లు ఇచ్చారు, ఇలాగే ప్రవర్తిస్తే అవి కూడా రావు. కాబట్టి మీరు మసానంగా మసులుకొని మా ఎమ్మెల్యే గురించి మీరు ప్రెస్ మీట్ తగ్గిస్తే బాగుంటుందని తెలియజేస్తున్నాం.